Hi guys, welcome back to Bhargavi's world. నేను మీ భార్గవి. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి రెసిపీ పెసరపప్పుతో చారు అనమాట. చాలా టేస్టీగా ఉంది. వచ్చేసేయండి, ముందు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కుక్కర్లో ఒక గ్లాస్ పెసరపప్పు అయితే వేస్తున్నాను అనమాట. ఇవి మంచిగా వేయించుకోవాలి. నేను గ్లాస్తో వేసాను, మీరు కప్పుతో వేసుకోవచ్చు, లేదంటే మీ క్వాంటిటీకి తగ్గట్టు పెద్ద గ్లాస్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఫస్ట్ దీన్ని మంచిగా రోస్ట్ చేస్తున్నాను. ఇలా రోస్ట్ చేయడం వల్ల ఏంటంటే మంచిగా ఫ్లేవర్ అయితే బయటకు వస్తుంది అనమాట. రోస్ట్ చేసి మంచిగా కడుక్కోవాలి 2 టైమ్స్. మనకి ఎలా వేగాయి ఏంటి అనేది ఆ స్మెల్ని బట్టి తెలుస్తుంది. తర్వాత ఒక 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసాను. ఒక గ్లాస్ పెసరపప్పుకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. అంతే, కొంచెం పసుపు వేసుకొని ఒక 3 విజిల్స్ అయితే పెట్టాను అనమాట. పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. విజిల్ ప్రెజర్ పోయాక తీస్తున్నాను చూడండి, చాలా బాగా కుక్ అయింది. నాకు పర్ఫెక్ట్గా వాటర్ కూడా సరిపోయాయి అనమాట. గెంటుతా అంటుంటే స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లోకి చింతపండు జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. మనకి క్వాంటిటీకి తగ్గట్టు, అంటే మనకు పులుపుకి తగ్గట్టు చింతపండు గుజ్జునైతే వేసుకోవాలి. తర్వాత మనకి ఏ కన్సిస్టెన్సీలో చారు కావాలో ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాక, ఆ పప్పు అంతా మంచిగా కలిసేదాకా మిక్స్ చేసుకున్నాక టమాటోస్, పచ్చిమిర్చి, అంతే ఆనియన్ అయితే వేసుకోవాలన్నమాట. మీడియం సైజ్గా ఇట్లా కట్ చేస్తున్నాను కదా, ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత పొయ్యి మీద పెట్టేసి సాల్ట్ వేసేసి అంతే కొంచెం సిమ్లో పెట్టి మరగనిస్తే మాత్రం సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టి మరగనియొద్దు. మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టు మీరు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మరిగాక నేనైతే కారం వేసాను అనమాట. చాలా బాగుండిద్ది, ఒకసారి ట్రై చేయండి. సిమ్లో పెట్టే మరిగించండి. ఇట్లా మరిగాక ఒక 10 మినిట్స్కి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. చారులోకి ఆయిల్ వేసుకొని అంతే చిన్నులపాయలు దంచుకొని పెట్టుకున్నాను అనమాట. మనం జీలకర్ర ఆవాలే వేస్తాం ఇందులో, పచ్చెనపప్పు ఏమయ్యాం. ఫస్ట్ అయితే చిన్నులపాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక సిమ్లో పెట్టుకొని తాలింపు కూడా వేసుకోండి, లేదంటే మాడిపోయింది. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసి మంచిగా తాలింపుని ఇచ్చేసుకున్నాక ఎండుమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాక కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇంగువ అయితే స్కిప్ చేయొద్దు, చాలా బాగుండిద్ది చారుకి అయితే ఇంగువ. ఒకసారి ట్రై చేయండి, బాగుండిద్ది అనమాట. ఇంగువ వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకున్నాక ఏముంది, ఇంకా చారులో వేసేయడమే. చారు అయితే రెడీ అనమాట. పెసరపప్పుతో చారు ఎప్పుడైనా చేశారా లేదా కమెంట్ చేసేయండి. చాలా బాగుండిద్ది అనమాట. ఒకసారి ట్రై చేయండి. నార్మల్ దానికన్నా ఇదైతే ఇంకా బాగుంటుంది.